హాయ్, మీ ఫోన్లో ఉన్న వీడియోలతోనే మనీ ఎర్న్ చెయ్యొచ్చు అని నేను చెబితే నమ్ముతారా? అవును, ఈ రోజు మీకు ఒక మ్యాటర్ చెబుతున్నా. Pond5 అనే వెబ్సైట్లో మీ వీడియో, మీ మ్యూజిక్, ఆఖరికి మీ సౌండ్ ఎఫెక్ట్స్తో కూడా మీరు ఎర్న్ చేయవచ్చు. ఇది ఏదో కొత్త యాప్ కాదు. రియల్గా వరల్డ్లో చాలా పెద్ద పెద్ద కంపెనీలు Pond5 నుండి స్టాక్ వీడియోలు పర్చేస్ చేస్తుంటాయి. మీ దగ్గర జస్ట్ ఒక ఫోన్ ఉన్నా చాలు, మీరు తీసే సింపుల్ క్లిప్ కూడా డాలర్లలో సెల్ అవుతుందంటే వావ్ అనిపించదా? ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు ఒక సన్సెట్ వీడియో తీశారు. ఒక యూట్యూబర్ ఆ వీడియోని తన వీడియోలో యూజ్ చేసుకోవాలి అనుకున్నారు. అతను Pond5 లోకి వెళ్ళి మీ వీడియో పర్చేస్ చేశారు. అప్పుడు మీ అకౌంట్లో మనీ పడిపోతుంది. అంతే. ఇది మీకే ఒక ప్యాసివ్ ఇన్కమ్ లాంటిది అన్నమాట. సినిమా మేకర్స్, యూట్యూబర్స్, పెద్ద పెద్ద బ్రాండ్స్, అడ్వర్టైజ్ కంపెనీలు వీళ్ళందరూ తమ వీడియోలకి మంచి విజువల్స్ కోసం Pond5 వాడుతారు. మనం వాళ్ళకి వీడియోలు సప్లై చేస్తే వాళ్ళు పర్చేస్ చేస్తారు, మనకు ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు మీ డౌట్, మరి ఏ వీడియోస్ అమ్ముతాయి? చెబుతాను వినండి. నేచర్ వీడియోలు అంటే ఆ సన్సెట్, రెయిన్, చెట్లు కదలడం, city shots, traffic lights, buildings, festival సీన్లు, మార్కెట్ క్లిప్స్, ఆఖరికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సౌండ్ ఎఫెక్ట్స్ కూడా. చూడండి, మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని వీడియో కూడా అక్కడ సెల్ అవుతుంది. మరి ఎలా చేయాలి? ముందుగా google.com యొక్క లింకులో అకౌంట్ క్రియేట్ చేయండి. అప్లోడ్ క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయండి. టైటిల్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్ బాగా రాయండి. సబ్మిట్ చేస్తే Pond5 team check చేసి అప్రూవ్ చేస్తుంది. అప్రూవ్ అయిన వెంటనే మీ వీడియో Pond5 స్టోర్లో అందరికీ కనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా పర్చేస్ చేస్తే మీకు మనీ వస్తుంది. సక్సెస్ అయిన Pond5 క్రియేటర్లు ఒక విషయం చెబుతారు, కన్సిస్టెన్సీ ప్లస్ క్వాలిటీ సమానము సేల్స్. అంటే ఒకటి రెండు వీడియోలు పెట్టి వదిలేస్తే యూజ్ లేదు. ప్రతి వారం కనీసం 2 నుండి 3 వీడియోలు అప్లోడ్ చేస్తే మీ పోర్ట్ఫోలియో గ్రో అవుతుంది. మరియు సీజన్ వీడియోలు, ఫెస్టివల్ క్లిప్స్ చాలా సెల్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ మైండ్లో ఒకే ప్రశ్న, అసలు ఎంత వస్తుంది? ఇది కంప్లీట్లీ మీ క్లిప్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక్క వీడియో $20, $100 వరకు కూడా సెల్ అవ్వచ్చు. ఇంత చిన్న క్లిప్కి డాలర్లలో ఇన్కమ్ వస్తే ఎలాగుంటుందో ఇమాజిన్ చేసుకోండి. మరి ఇంకెందుకు లేట్? ట్రై చేసి చూడండి. మీ దగ్గర ఉన్న వీడియోలు ఇప్పుడు మీ ఫ్యూచర్ ఇన్కమ్ అవ్వచ్చు. Pond5లో స్టార్ట్ చేయండి. మీ క్రియేటివిటీని క్యాష్గా మార్చుకోండి. ఇలాంటి మరిన్ని మంచి టిప్స్ కావాలంటే నన్ను అడుగుతూ ఉండండి. మీకు హెల్ప్ చేయడానికి నేను ఇక్కడ ఉన్నాను.